Medak జిల్లా నార్సింగి మండలంలో మంగళవారం కుండపోత వర్షంతో బెస్తగల్లీలో కందకంతు నిండిపోయిళ్లలోకి నీళ్లు చేరాయి. సమస్యను గమనించిన కాంగ్రెస్ నేత అంచనూరి రాజేష్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మైలారంబాబు కలిసి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన అధికారులు జెసిపి సహాయంతో చెట్లు, వ్యర్థాలను తొలగించారు. ఈ కార్యక్రమంలో గల్లివాసులు, నాయకులు పాల్గొన్నారు.
నేషనల్ హైవే 44 వర్షానికి దెబ్బతిన్న రోడ్డును ఎంపీ రఘునందన్ రావు పరిశీలించారు. భారీ వర్షాలతో నార్సింగిలోనే 260 ఎకరాల పంట నీట మునిగిందని అధికారులు తెలిపారు. కూలిపోయిన ఇళ్లలో ఉన్నవారిని పునరావాస కేంద్రాలకు తరలించాలని ఎంపీ రెవెన్యూ సిబ్బందికి సూచించారు. మిర్జాపల్లి రోడ్, గన్నేరువాగు వద్ద పంట నష్టాన్ని పరిశీలించిన ఎంపీతో పాటు ఎంపీడీఓ ఆనంద్, తహసీల్దార్ గ్రేసీబాయ్, బీజేపీ నేతలు చంద్రశేఖర్, నర్సింలు తదితరులు పాల్గొన్నారు.
అవును, వర్టికల్ కట్ అవుతుంది సార్, మీదికెళ్ళి మళ్ళీ కట్ అయిపోతుంది. లోపలికి ఇట్లా గుంతల లోపలికి కట్ అయిపోతుంది తార్ రోడ్ అంతా. దానికి వీళ్ళు ఇసుక, కంకర, గన్నెట్రాళ్ళు అట్లాంటివి వేయకపోతే డాంబర్ రోడ్ కట్ అయిపోతుంది. నివాసం ఉంటున్నటువంటి వ్యక్తుల్ని ఆర్సీసీ బిల్డింగ్లకి, కమ్యూనిటీ హాల్స్లకి షిఫ్ట్ చేయండి. కంటిన్యూస్గా వర్షం కురవడం వల్ల ఆ గోడలు కూలిపోతే తిరిగి ఊహించలేనటువంటి నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రాథమికంగా అందరినీ కాపాడదాం, తర్వాత నష్టపరిహారం ఎట్లా ఇప్పాలి, ఎవరెవరికి ఏ రకంగా ఆదుకోవాలనే విషయం లోపల ఖచ్చితంగా మాట్లాడతాం. ఉదయం రాజ్నాథ్ సింగ్ గారు మా ఎంపీలందరితో మాట్లాడినారు. భారత ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా అండగా నిలబడతామని చెప్పినారు, ఫీల్డ్లో ఉండమని చెప్పినారు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు కూడా ఇంట్లో ఉండొద్దు, ఖచ్చితంగా ప్రజల కష్టం వస్తే ప్రజలతోటి మమేకం అవ్వాలని చెప్పినారు. వారి ఆదేశాల మేరకి, నడ్డా గారి సూచన మేరకి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, బీబీపేట చెరువు ఏ నిమిషమైనా తెగిపోతుందని పోలీసు వాళ్ళు, ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చెప్పినారు. నస్కల్, నందగోకులం, అదే రకంగా రాంపూర్ అనేటువంటి 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా సేఫ్టీ ప్లేస్లకు తరలించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చుట్టుపక్కల రోడ్లన్నీ తెగిపోయినాయి. అందుకని ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి నేను అటు వెళ్తా ఉన్నాను. ఎక్కడి ప్రజలు అక్కడ కొంచెం అలర్ట్గా ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.